ప్రస్తుతం మనం ఉంది భూపాలపల్లి జిల్లా కమలాపూర్ విలేజ్. యాక్చువల్లీ చాలామంది రైతులు గత కొన్ని రోజులుగా పూర్తిగా వర్షాలు పడి, అకాల వర్షాలు పడి వాళ్ళ వడ్లన్నీ నానిపోతున్నాయి. కళ్ళాల్లో మా వడ్లు కొనట్లేదు, తొందరగా కొనండి, మా వడ్లన్నీ కూడా వర్షాలకు నీళ్ళలో కొట్టుకపోతున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చాలామంది చాలా ప్లేసెస్ నుంచి ఇట్లా రైతులు ఆవేదనగా చెప్తున్న సిట్యుయేషన్ కనిపించింది. అందుకనే గ్రౌండ్ లెవెల్లో నిజంగా ఎట్లాంటి సిట్యుయేషన్ ఉంది తెలుసుకోవడానికని నేను ఇక్కడికి వచ్చాను. ఇది భూపాలపల్లి జిల్లా కమలాపూర్ విలేజ్. సో ఒక్కసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఒక రైతే ఉన్నారు. ఆమె చాలా ఆవేదనగా ఏడుస్తూ తన బాధని చెప్తున్న సిట్యుయేషన్ కనిపిస్తుంది. అమ్మ, నీ పేరేంది?
మల్లికాంబ సార్.
మల్లికమ్మ. అమ్మ, నీకేంది, ఎన్ని వడ్లు ఎన్ని పండించినావు, నీకు ఎన్ని ఎకరాలు ఉన్నది పొలం?
3 ఎకరాల పొలం మేడం. 150 బస్తాల దాకా అవుతాయి మేడం. 150 బస్తాల దాకా అవుతాయి. ఇప్పటికి 15 రోజుల బట్టి దాంట్లో కష్టపడతాను. మొత్తం ఎంత ఎండబెట్టినా అవి భూమి తడుండి అవి మాచరత్తలేదు. మాచరత్తనే వడ్లు తీసుకుంటాను, లేకుంటే లేదని అంటే ఇట్లా వస్తుందో అట్లా వస్తుందో అని అడ్లన్నీ కుప్పలు ఉన్న అడ్లన్నీ వెడల్పు నేర్పి అవన్నీ మంచిగా పొద్దంతా అందులోనే కష్టపడుకుంటుంటాను మేడం. అందులో ఎంత ఉన్నా ఆ కింది పదనుకు అస్సలు మాచరత్తలేదు. మాచరత్తలేదు అత్తలేదు. మేము బస్తాలు ఏమని వాళ్ళు అంటారు, ఏం చేయాలని మాకు బాధ అనిపిస్తుంది. ఊరికే నేర్పుకుంటూనే ఉండి ఉండి ఇగో రాత్రి 8 గంటలు రాక అన్నీ పళ్ళు సగం నేర్పి ఇంటికి పోయి అన్నం తింటే ఇట్లా పండుకునే వరకే రాత్రి 12 గంటలు రాత్రి వాన వచ్చి మొత్తం ఊరికొచ్చి చూసే వరకే ఎటు చూసినా కానీ వాన వస్తుంది, గాలి వస్తుంది, కరెంటు లేదు. మాకు ఆ చీకట్లో ఎటు ఏం దోయక కొన్ని అడ్ల మీద పరదాలు కప్పినాం, కొన్ని అడ్ల మీద పరదాలు కప్పక అడ్లన్నీ నాన్నాయి. అప్పుడు ఇప్పుడు వీటిని ఏం చేయాలి? 15 రోజులు బట్టి కష్టపడి కష్టపడి అడ్ల నాడబెట్టుకున్నాం. ఓ 4-5 బస్తాలు అడ్లు చెరువులో కొట్టుకుపోయినాయి. ఇప్పుడు ఉన్న అడ్లు కూడా మేము ఏం చేయాలనేది మాకు ఏది తెలుస్తలేదు మేడం.
ఎందుకు ఆఫీసర్లు వస్తలేరా, కొంటలేరా వడ్లు?
ఎవరు వత్తలేరు మేడం. మరి అదే పైకి 2200 అంటారు. 200 కట్ చేసుకొని అయినా కూడా ఆ 2000 కరెక్ట్ ఇస్తాం, ఈ పచ్చట్లైనా ఎండినట్లయినా కొంట పోతామని వాళ్ళు అంటలేరా? మాకు ఇవ్వలేం సలహాలు ఇస్తలేరా, ఇవ్వలేం చెప్తలేరా? మేము ఏం తెలియక మేము అట్లా నేర్పుకుంటే ఏదో ఇక్కడ కూర్చుండి పొద్దంతా అందులో కష్టపడే సరిపోతుంది.
ప్రభుత్వం చెప్తుంది కదమ్మా, మేము కొంటున్నాము, వస్తాము, మీరేం ఫికర్ చేయకురని నిన్ననే చెప్పారు కదా.
ఎవ్వరు రాలే మేడం ఇక్కడికి వచ్చి. అయితే అదే కొంచెం మాచర్ రాకుండా మంచిదే, ఓ 20 వచ్చిన మంచిదే, ఓ 18 వచ్చిన మంచిదే, మేము పెట్టుకుంటాము, ఏం కాదు, మీరు అట్లా తడుపు పోకుండ్రి, మేము కొంటాం కదా అని ఒక్కరు కూడా అంటనే లేరు. అయ్యి వాళ్ళు ఏదో ఐకే పట్టిన వాళ్ళు వాళ్ళు సపడేకనే ఉండబట్టిరే. ఇక్కడ మాకు ఎవరు చెప్పేటోళ్ళు లేరా? మేము రైతులమే ఒకరికొకరు అన్నీ నేర్పుకుంటా ఎండ పోసుకుంటా ఈడ కూర్చుండి కష్టపడుకుంటా ఎండలు అనక ఒక్కొక్క రోజు అయితే గిరగిర తిరిగి అడ్డం పడ్డట్టు ఈడనే పండుకుంటా ఈయనే లేసుకుంటా ఊరికే నేర్పుకుంటూనే ఉంటాను మేడం. ఇక నేర్పుకుంటూ నేర్పుకుంటే ఇక మాచారు వస్తుందని అనుకునే వరకే ఇంకా నైట్ గట్లా ఆనగొట్టి మొత్తం తడిచినాయి. ఇక ఇప్పుడు ఏం చేయాలి అట్లని? ఇప్పటికి 15 రోజులు బట్టి ఎండ పెట్టిన వడ్లే ఎండయ్యాయి. ఇప్పుడు మళ్ళీ తడిచినాక మళ్ళీ రేపు ఎల్లుండ వాన కొడితే అట్లని మేము మొలకల అది ఎవరు కొంటారు, ఎవరు ఏం చేస్తారు, మేమేం చేసుకుంటాము, ఏం చేయాలి మేడం?
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము బోనస్ ఇస్తామని చెప్పింది కదమ్మా, సన్న వడ్లకి బోనస్ ఇస్తామని చెప్పారు. మీరు దొడ్డు పండించారా సన్నయ్య?
దొడ్డుయే మేడం, దొడ్డుయే. అందరు పెట్టుకున్నట్లు పెట్టుకుంటాం మేడం, ఏదో పెట్టుకుంటామా? అవి ఇవి 30 బస్తాలు పంటాయి, 15 బస్తాలు పంటాయి. అట్లా కట్టిగానే ఈ పొలాలకే అట్టిగానే రోగాలు వచ్చుడు, అట్లు వండు లేదు, ఏదో తిండి మందం ఎకరం అంతా పెట్టుకుంటాం. తాతిమ్మ పొలాలు అన్ని దొడ్డు వడ్లు ఎప్పటికి ఇప్పటికి మెల్లగా 40 సంవత్సరాల బట్టి పండిస్తాను మేడం. ఎప్పుడైనా దొడ్డట్లు పండి మనం అమ్ముకుంటానికి దొడ్డట్లు పెడతాము, తినటానికి సన్నడ్లు ఎకరం అంతా పెట్టుకుంటాం. ఇక ఎకరం అంతా పెట్టుకొని మా తిండి మందమే ఉంచుకుంటాం. ఇక సన్నడ్లు పెట్టితే ఒక సంవత్సరం పెడితే అవి 100 బస్తాలు పండకాడ 50 బస్తాలు కూడా పండలే. ఆ పండగ ఆటలు తెచ్చుకొని ఆనకాలం అప్పుడు వాళ్ళు కొంటారు వీళ్ళు కొంటారు అంటే ఇళ్ళల్లో పోసుకొని ఆటలకు అది కష్టపడి అవి 20 రోజుల నుంచి అట్టిగా 1800 క్వింటల్ చొప్పున అమ్ముకున్నాం. 2500 క్వింటల్ అన్న అడ్లు 1800కు అమ్ముకున్నాం. ఇక ఇప్పుడు అదే పరిస్థితి అయితే అట్టున్నది. అయితే మరి ఎట్లనైనా ఓని మేము అక్కడ వాళ్ళతో మాట్లాడతాము, మేము ఇక్కడ కొంటామని వీళ్ళు అనేటోళ్ళు లేరు, మేము మాకు ఎవరు చెప్పేటోళ్ళు లేరు. అందరూ అట్లనే చూసుకుంటే సప్పుడు ఎక్కుకుంటాను.
ఎంతమంది ఉంటారమ్మా రైతులు ఈ చుట్టుపక్కల?
ఉన్నారు 100-150 మంది దాకా ఉన్నారు మేడం. ఇక అందరి పరిస్థితి ఇదే.
అందరి పరిస్థితి గిదేనా ఈడ?
ఎవరికి అట్లే 2-3 లారీలు పోవచ్చు అంతే. ఇక అట్లన్నీ అట్లనే ఉన్నాయి.
మరి ఆఫీసర్లు ఏం అంటలేరా? మీకు లీడర్లు వస్తలేరా?
ఎవరు
మరి ఏం చెప్తలేరా?
ఏం చెప్పులు లేదు మేడం. అయితే అయితే గళ్ళు అత్తరట కొంటాం, గిళ్ళు అత్తరట ఎవరితోటన్నా చెప్పుకుంటే బయట పడితే అయితే మరి కొనుక్కోమని వాళ్ళందరూ కొనమని వాళ్ళు చెప్పుదురు, వీళ్ళు కొందురు, మేము అమ్ముకుందాము. అదే 100 రూపాయలు నష్టపడైనా మేము అమ్ముకుందాం కదా మేడం అలా వచ్చి చెప్తే. ఇప్పుడు తడిచిన దానికి మీరు సగం ఖరీదన్నా ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు అదే మంచిగా మేము మంచిగా ఉన్నట్లను కొనుక్కపోయేది ఉంటే 100 రూపాయలు తక్కువైనా కానీ మేము ఇద్దాం కదా. ఇక మేము ఏం చేయాలి? ఇక నైట్ అంత రాత్రి ఏం చేయాలి మేము?
కలెక్టరే వచ్చి మేమంతా చూస్తాము, ఏ చివరి గింజ వరకు మేము కొంటాము అని పదే పదే సర్కార్ అయితే చెప్తుందమ్మా. మరి
సర్కారు కాదు మేడం, ఎవ్వరు రాలే. ఎవ్వరు వచ్చి గిట్లా ఈ వడ్ల విషయంలో చెప్పాలి ఎవ్వరు. వడ్ల విషయంలో ఎవరు అరే ఎవరు కాకుండా మేము కనుక రాకపోతే మేడం 150 200 రైతులలో ఒక్క మనిషి అన్నా తెలియదా? ఇక్కడికి వచ్చిన సార్లైనా కలెక్టర్ అయినా ఎవరైనా తెలియదా? చెప్పరా? అరే వచ్చిండు కదా మన కొంటరత్నాన్ని ఒకరికొకరు ధర అందరికి తెలుస్తుంది కదా. ఎవరు రాంది ఎవరేమని చెప్తారు? ఇక అన్నీ ఎండ పోసుకున్న అట్లన్నీ నానుకున్నాను, అప్పుడే చూస్తాను.
ఏంది పరిస్థితి మరి? ఏం కోరుతున్నావు నువ్వు?
మరి నేనేం కోరుతాను మేడం, ఎట్లా అయినా నా అడ్లు పోవాలి మేడం. మా పరిస్థితి మంచిగా లేదు మేడం, నాకు ఆరోగ్యం మంచిగా లేదు. నేను పుట్టెడు అప్పు తెచ్చుకొని నేను సంవత్సరం బట్టి నేను మంచాల పడి ఉండి ఏదో కష్టపడి నేను ఈడ పండించుకొని అప్పన్న తీర్పుకుంటా 1,00,000 రూపాయలు అప్పు తెచ్చుకొని ఆడ పెట్టుకొని ఇక అవిసిన అడ్లని ఆగం చేసుకున్నట్టు అయిపోయింది మేడం. నాకు నిన్న అడ్లు బస్తాలు ఇస్తే నాకు ఇవన్నీ ఉండకనే పోవు, అడ్లు తడవకనే పోవు మేడం, అడ్లు తడవకనే పోవు.
2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్తుంది కదమ్మా, నీకు రుణం ఎంతున్నది?
నాకు 50,000 ఉన్నది మేడం.
మొత్తం 50,000 ఉన్నదా?
50,000 50,000 ఉన్నది.
ఇప్పుడు సర్కారు మొత్తము ఈ మాఫీ చేస్తామని చెప్తుంది, నమ్మకం ఉన్నదా నీకు?
మాకు అది ఒకటేసారి తెచ్చుకున్నాం మేడం. ఇప్పటికి మెల్లగా 35 సంవత్సరాల బట్టి అడ్లు పండిస్తాను. ఒకటేసారి తెచ్చుకున్నా, అవి తేరలేదు అంటారు, అవి తేరినాయి అంటారు. మేము చూపించుకోలేము, మాకు రూపాయి వచ్చింది లేదు, మేము అడిగింది లేదు, చేసింది లేదు. ఏదో మా కష్టం మేము చేసుకుంటాం, మేము బయటనే అప్పు తెచ్చుకుంటా పండించుకుంటా, మేము అవి అడ్డీలే కట్టుకుంటా అసలు ఆడు ఉంచుకుంటా, అడ్డీలే కట్టుకుంటా అసలు ఆడు ఉంచుకుంటా. ఇక వీటితోటి అయ్యో ఈ పంటకు కాకుండా ఆ పంటకు వస్తాయి, ఆ పంటకు కాకుండా ఈ పంటకు వస్తాయి అని ఎంత ఆశపడి పని చేసినా కానీ ఎప్పటి వ్యర్థమే అయిపోతుంది మేడం.
ఇది నిజంగానే అంటే ఒక రైతు, ఈ రైతు ఒక ఆవేదన కాదు, ఇది ప్రతి ఒక్క రైతు ఆవేదన. ఒక పంట మీద రాకున్నా ఇంకో పంట మీద వస్తదన్న ఆశతోనే పండిస్తూ ఉంటారు. మనం చూడొచ్చు ఇక్కడ చాలా మంది కమలాపూర్కి సంబంధించిన విలేజ్కి సంబంధించిన రైతులు వీళ్ళంతా. వీళ్ళ వడ్లు పూర్తిగా వర్షానికి నానిపోయి ఇగో పదే పదే ఆరబెట్టుకుంటున్నారు. మనం చూడొచ్చు ఇక్కడ కంప్లీట్గా. సో ఇవి ఆరబెడుతున్న వడ్లు అందరూ అంటే వాళ్ళ ఇంటిల్లి పాది వచ్చి వడ్లను ఆరబెట్టుకున్న పరిస్థితే మనకు కనిపిస్తుంది. నా వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా రైతులే. సో వీళ్ళు కూడా ఒకటే చెప్తున్నారు, మా వడ్లు ఇట్లా నానకుండా ఎంత తొందరగా అయితే అంత తొందరగా కొనే ప్రయత్నం చేయండి అని వీళ్ళు కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మీకు ఎన్ని ఎకరాలు ఉన్నది?
మాకు 4 ఎకరాలు ఉంది.
4 ఎకరాలు. మీ కూడా వడ్లు నానిపోయినాయా?
నానిపోయినాయి అంటే మ్యాచ్ వచ్చి నానిపోయి తడిసినాయి. తడిసిన తర్వాత మళ్ళీ ఆరబెట్టినాం. తర్వాత మ్యాచ్ వచ్చినాయి, మళ్ళీ తీసుకుపోయినాం. మా వడ్లు పోయినాయి.
పోయినాయి.
ఇక వర్షం కాబట్టి చాలా ఇబ్బంది అవుతుంది మేడం. వర్షం మ్యాచర్ కోసమే బస్తాలు అవుతాయి, లారీలు వెళ్ళక. వాళ్ళు మ్యాచర్ వచ్చే వరకే ఈ వర్షం మళ్ళీ వర్షం పడుతుంది. 2 వర్షాలు పడ్డాయి, మళ్ళీ వర్షం పడితే ఇక ఇబ్బందే రైతులకు, బాగా ఇబ్బంది.
ఇవి వడ్లు మరలా ఇట్లా తడుసుకుంటా నానుకుంటా ఆరబెట్టుకుంటా ఇట్లా అయితే ఎన్నిసార్లు నాని ఎన్నిసార్లు ఇట్లా అయితా ఉంటే అసలు వడ్లు చేతికి వస్తాయా?
ఇప్పుడు 2 సార్లు నానినాయి మేడం. 2 సార్లు తడిసేసరికి మ్యాచర్ వస్తలేదు.
కాదన్న, ఇప్పుడు మీ తీసుకుపోయారు, ఇక్కడ మిగతా ఎందుకు ఆగినాయి మరి?
అంటే ఇప్పుడు వడ్లు కొంచెం నానినాయి మేడం. మావి కొంచెం తక్కువ భూమి ఉంది కాబట్టి మేము ఎక్కువ ఆరబోసుకున్నాం, తిప్పలు పడ్డాము, మ్యాచర్ వచ్చినాయి. వచ్చిన వాళ్ళు అవి తీసుకెళ్ళిండు. ఇక మిగతా వాళ్ళు అందరూ వాళ్ళ తీసుకపో కానీ మ్యాచర్ వచ్చే వర్షం పడ్డది.
ఇప్పుడు బోనస్ ఇస్తాము అని అన్నారు కదన్న, ఇప్పుడు బోనస్ ఓన్లీ సన్న బియ్యం వాళ్ళకే ఇస్తాము, సన్న వడ్లు పండించిన వాళ్ళకే ఇస్తాము అంటున్నారు. మీరేమనుకున్నారు ముందు? ఏమనుకున్నారు కాంగ్రెస్ సర్కార్ రాకంటే ముందు?
ఇక వాళ్ళు అప్పుడు సన్న బియ్యం సన్న వడ్లని దొడ్డు వడ్లని ఏమనలే మేడం, మొత్తం మ్యాచ్ మొత్తం అన్నారు. ఇప్పుడు మళ్ళీ ఒక సన్న వడ్లకే అంటారు. సన్న వడ్లకంటే అది రైతులకు అనుకూలంగా ఉండదు. కొంతమంది లబ్ధి పొందుతారు, చాలా మంది లబ్ధి పొందుతారు.
అసలు ఎంతమంది పండిస్తారన్న సన్న వడ్లు? ఎంతమంది పండిస్తారు
తక్కువ తిండి మందే పండించుకుంటాం మేడం ఎక్కువ. అవి బిజినెస్ ఉండదు, వడ్లు సన్న వడ్ల బిజినెస్ ఉండదు.
అంతే ఎవరైనా సరే.
తిండి మందమే ఒక 20 గుంటలు ఒక ఎకరం అంతవరకే. ఎక్కువ దొడ్డు వడ్లు పండిస్తాం.
ఇప్పుడు రేషన్ బియ్యం మొత్తంగా కూడా మేము సన్న బియ్యం సప్లై చేద్దాం అనుకుంటున్నాం, అందుకని సన్న వడ్లు వండియాలి అని ప్రోత్సహించడానికి చేసినామని సర్కారు చెప్తుంది. మీరు నమ్ముతున్నారా? అంటే కరెక్టేనా అది?
కానీ ఆ దిగుబడి తక్కువ వస్తుంది మేడం. సన్న వడ్లు పండిస్తే పెట్టుబడి ఎక్కువ వస్తుంది, దిగుబడి తక్కువ వస్తుంది. దొడ్డు వడ్లు పండిస్తే దిగుబడి ఎక్కువ వస్తుంది, పెట్టుబడి తక్కువ వస్తుంది. అట్లా రైతులు దేనికి అనుకూలిస్తారు అప్పుడు?
ఇంకా చాలా మంది రైతులు ఈడ కూడా ఉన్నారు, ఒక్కసారి మాట్లాడదాం. ఈ అన్నలందరూ ఏంది వడ్లకు కాపలనా అన్న?
లేదు, మాకున్నది, నా వడ్లున్నాయి, తడిసినాయి.
మంచిగా ఉందా? ఇది తడిసినాయా మీ కూడా?
మావి కూడా తడిసినాయి.
ఎన్ని బస్తాలు ఉన్నాయి?
అయితే 250 బస్తాలు అయితే.
ఓకే. ఎన్ని రోజుల నుంచి ఈయనే ఉన్నారు అన్న?
15 రోజులు అవుతుంది ఇప్పటికి.
ఈయనే.
ఇన్ని 15 రోజులు అవుతుంది. అవి అచ్చుడు మ్యాచ్ అచ్చుడు లేదు. అవి మళ్ళా బారదాని ఇస్తానికి టైంలోనే మళ్ళీ వర్షం పడుడు, మళ్ళీ తడుసుడు, ఇదే ఇట్లనే అవుతుంది.
ఇట్లా ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపారు అన్న ఈడ?
15 రోజులు అవుతుంది ఇప్పటికి ఇన్ని.
ఎన్ని? ఓకే. ఇంటిల్లి పాది ఇప్పుడు ఉన్న వాళ్ళంతా
మా ట్రాక్టర్ దొబ్బేది మాయ అవి, ఆ ట్రాక్టర్ పెట్టి దొబ్బేటి, ఆ ముగ్గురు మనుషులను పెట్టి
అవన్నీ మళ్ళీ ఖర్చు మీకు పైన.
మళ్ళీ ఖర్చు. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ వేరే కాడ షిఫ్ట్ చేసినాం. ఆ ట్రాక్టర్ నడిచే కాడికి మళ్ళీ వేరే కాడి నుంచి వెళ్ళి మళ్ళీ ఆడ షిఫ్ట్ చేసి మళ్ళీ అక్కడ నేర్పుతున్నాం. ఇదే ఇబ్బంది అవుతుంది. 15 రోజులు అవుతుంది, అవి పోతలేవు. ఆ కటింగ్ అయినా మంచిగా తీసుకోమన్న సుధా వాళ్ళు తీసుకుంటలేరు.
మీరు ఏం కోరుతున్నారు అన్న?
ఇక తీసుకోవాలి, గవర్నమెంట్ తీసుకోవాలి. ఇప్పుడు అవి తీసుకోకపోతే ఏం చేస్తాం వాటిని? అవి ఎవరు కొంటారు వాటిని? ఏ మిల్లు కాడికి పోయినా ఇప్పుడు ఎవరు కొనమంటారు వాటిని? అవి సన్నట్లుగా దొడ్డి వాళ్ళు ఇప్పుడు ఎక్కడ కటింగ్ చేసుకొని తీసుకోమన్నా కానీ మాకు వద్దు, అవి మేము తీసుకోం, ఐకేపీలో మ్యాచర్ అయితేనే తీసుకుంటామంటే రోజు సాయంత్రం వర్షం పడుతుంది. మ్యాచర్ మళ్ళీ కిందికి వెళ్ళి పదనెక్కేస్తుంది, మళ్ళీ అవి మళ్ళీ మ్యాచర్ రాలేదు, మళ్ళీ చెప్పుడు వీళ్ళు.
ఇప్పుడు అనుకోకుండా ఇది మేల అసలు మామూలుగా ఒకటో అక్కడాడ వాన పడుతుంది అన్న, ఇది రోజు వర్షాకాలం పడ్డట్టే పడుతున్నది.
వారం రోజులు రోజు పడుతుంది.
అవు అవు అవు.
మొన్న ఒక 2 రోజులు గ్యాప్ ఇచ్చింది. ఆ మ్యాచర్ వచ్చే టైంలో కథం 2-3 రోజులు మ్యాచర్ వచ్చినాయి, నిన్న పోయినాయి కథం. మళ్ళీ రాత్రి వర్షం పడ్డది, మళ్ళీ అదే పరిస్థితి అయింది.
అచ్చా, ఓకే.
మళ్ళీ మళ్ళీ నేర్పుతున్నాం, మళ్ళీ సాయంత్రం వర్షం పడ్డది అనుకో, మళ్ళీ అదే పరిస్థితి.
మళ్ళీ అదంతా వేస్ట్ ఇక.
ఏ మిల్లు కాడికి పోయి అడిగినా కానీ మేము కొనము అని అంటారు వాళ్ళు. ఈ 5 కిలోలు మరి కట్ చేసినా మంచిది, 5 కిలోలు కట్ చేసుకొని క్వింటల్కి 5 కిలోలు కట్ చేసుకొని తీసుకోరంటే మేము తీసుకోమంటారు వాళ్ళు. ఉంటుంది.
ఓకే. సో ఇదే పరిస్థితి. అంటే ప్రతి ఒక్క రైతు, అంటే మనం చూస్తోంది ఇది ఒక్క విలేజ్ మాత్రమే కానీ చాలా విలేజ్లో ఇదే పరిస్థితి ఉంది. ఎందుకంటే మనకు తెలుసు ఎండాకాలం కానీ అకాల వర్షాలు ఆల్మోస్ట్ రోజు పడ్డట్టే పడుతున్నాయి. అది కూడా భారీ వర్షం పడుతుంది కాబట్టి ఇట్లా పాపం ఎవరైతే ఇక అంటే అమ్ముకునే స్టేజ్లో వర్షం పడి పూర్తిగా వడ్లు నానిపోవడం, ఇగో ఇంత కష్టపడుకుంటా మళ్ళీ ఆ మాయిశ్చర్ వచ్చే వరకు వెయిట్ చేయడం, ఇదే పరిస్థితి కనిపిస్తుంది. రైతులు మాత్రం నిజంగానే కళ్ళాల్లో వడ్లు ఆరబోసుకొని ఎప్పుడెప్పుడు ఏ అధికారి వచ్చి మా వడ్లు కొంటారా అని ఎదురుచూపులు మాత్రమే వీళ్ళు చూస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ ఆవేదన ఈ ఒక్క దగ్గరనే కాదు, చాలా ప్రాంతాల్లో తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి ఉంది. సో గవర్నమెంట్కి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నారు, మేము ఇంకెంత కాలం ఇట్లనే ఎదురు చూడాలి, ఎన్ని నిద్రలేని రాత్రులు గడపాలి, మా వడ్లు కొనండి అన్నటువంటి రిక్వెస్ట్ అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది.